ఈరోజు మనం ఆక్టోపస్ వ్యూ గురించి తెలుసుకుందాం. నేను ఈ మధ్య శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామి, భ్రమరాంబికాదేవి దర్శనం చేసుకున్న తర్వాత తిరుగు ప్రయాణంలో దట్టమైన నల్లమల్ల కొండలలో ఒక వ్యూ పాయింట్ వద్ద ఆగినాము. అదే ఆక్టోపస్ వ్యూ పాయింట్. నిజంగా చెప్పాలంటే నల్లమల్ల అడవుల గుండెల్లో ప్రకృతి చెక్కిన ఒక అద్భుతం అని చెప్పవచ్చు ఈ ఆక్టోపస్ వ్యూ. నిర్మలమైన వాతావరణంతో ఆహ్లాదకరంగా అనిపించింది. ఆక్టోపస్ వ్యూ పాయింట్ అందమైన దృశ్యాలు క్రిందికి చూసినప్పుడు కృష్ణానది బ్యాక్ వాటర్ పర్వతాల మధ్య విస్తరించి ఎనిమిది వైపులా చేతులు చాపుకున్న ఆక్టోపస్లా కనిపిస్తాయి. అందుకే దీనిని ఆక్టోపస్ వ్యూ అంటారు. ఆక్టోపస్ వ్యూ పాయింట్ టికెట్ ధర ఒక్కొక్కరికి 50 రూపాయలు. మరి అక్కడ విశ్రాంతి తీసుకోవడానికి చిన్న షెడ్ మాదిరిగా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ప్రకృతి అందాలను చూడడానికి ఆక్టోపస్ వ్యూ పాయింట్నే చూడాలి. మరియు ప్రకృతి ప్రేమికులు తప్పకుండా చూడవలసిన ప్రదేశం ఆక్టోపస్ వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్ దోమలపెంట అడవి చెక్ పాయింట్ నుండి దాదాపు 5 లేదా 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మొత్తంగా శ్రీశైలం పర్యటనలో ఆక్టోపస్ వ్యూ ఒక అద్భుతమైన ప్రదేశం. ప్రశాంతమైన వాతావరణంతో, పచ్చని దృశ్యాలతో ఓ సుందరమైన సహజ ఆకర్షణ ఈ ఆక్టోపస్ వ్యూ.